Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు కాటిఘర్ హరి గారు మనతో పాటు ఉన్నారు. మనకు వాస్తులో ఎటువంటి సందేహాలను వారు నివృత్తి చేస్తారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్తే అండి.
గురువు గారు, మనము ఒక ప్లాన్తో ఇంటి నిర్మాణాన్ని మనం చేపడతాం, కంప్లీట్ చేస్తాం. చేసిన తర్వాత మనం ఎంచుకున్నటువంటి బెడ్రూమ్ కొద్దిగా చిన్నదైందని దాన్ని కొంచెం మార్చుకుందామని ప్రయత్నం చేస్తుంటారు. అలా మార్చుకోవచ్చా? కొద్దిగా ఎక్స్టెండ్ చేయడం, 2, 3, 4 అడుగులు వెనక కన్నా కొద్దిగా పెద్దగా చేద్దాం అనుకుంటారు. అది చేయడానికి ఉంటుందా?
అంటే కాంపౌండ్లో జరపడమా, ఇంటి లోపల జరపడమా?
ఇంటి లోపట.
ఇంటి లోపల అయితే ఇష్యూస్ ఉండవు. కాంపౌండ్ లోపల అంటే దాని కండిషన్స్ ఉంటాయి, చెప్తాను అవి.
కాంపౌండ్లో ఆ కండిషన్స్ గురించి తెలియజేయండి.
ఇప్పుడు ఒక ఇల్లు నిర్మించాలన్నప్పుడు ముందు స్థలం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 40x60 ఉంది. 40x60లో ఒక 30x30 కట్టేశారు. అప్పుడు ఉత్తరంలో ఓ 5 అడుగులు, దక్షిణంలో ఒక 5 అడుగులు, పడమరలో ఒక 5 అడుగులు పెట్టేశారు. ఫ్రంట్ ఖాళీ స్పేస్ ఎక్కువ ఉంది. సో ఫ్రంట్ స్టెప్స్, దాని తర్వాత పిల్లర్స్ ఇవన్నీ రావడం వల్ల అక్కడ అడ్జస్ట్మెంట్స్ చేయలేని పరిస్థితి ఉంటే వీళ్ళు ఏం చేస్తారంటే వెనకాలకు ఒక 2 అడుగులు పెంచేసుకుంటే కొంచెం బెడ్రూమ్ పెరుగుతుంది కదా అని ఒక ఆశ ఉంటుంది వీళ్ళకి. చాలామంది దగ్గర నేను చూశాను అది. పడమరలో జరపడము, లేదంటే దక్షిణంలో జరపడము, లేదంటే ఉత్తరంలో జరపడము లాంటివి చేస్తూ ఉంటారు. ఈ ఎక్స్టెన్షన్ చేసిన వెంటనే వాళ్ళకి నష్టం కలిగే అవకాశాలు 100% ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి.
కంపల్సరీ నష్టాలు.
అయితే దాని కండిషన్స్ చెప్తాను. అంటే అసలు ఎలా చేయాలి అనే కండిషన్స్ మనం మాట్లాడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం ఒక 30x30 ఉన్నప్పుడు బ్రహ్మస్థానానికి నియరెస్ట్లో ఎక్కడన్నా పిల్లర్ వచ్చింది అనుకుందాం. ఒక పిల్లర్ వచ్చింది, దక్షిణంలో ఒక 3 అడుగులు జరిపిన వెంటనే ఇది ఏదైతే తప్పింది అనుకున్నామో అది బ్రహ్మస్థానంలోకి వచ్చింది అనుకోండి, ఇల్లు ఫెయిల్ అయిపోయింది.
బ్రహ్మస్థానంలోకి రావద్దు.
బ్రహ్మస్థానం డిస్టర్బెన్స్ లేకుండా సెట్ చేయాలి. మనం గత వీడియోస్లో వర్ధమాన వాస్తు గురించి మాట్లాడినాం. వర్ధమాన వాస్తులో మేము ఎట్లా సెట్ చేస్తామంటే అన్ని వైపుల ఎక్స్టెన్షన్స్ అన్న తీసుకుంటాం. ఒక తూర్పు వైపు అన్న జస్ట్ గోడలు ఎక్స్టెండ్ చేసి దాన్ని సెటరైట్ చేస్తాము. ఆ విధంగా చేసిన ఇండ్లల్లో 100% రిజల్ట్ అయితే వచ్చింది. అయితే చాలా ఇండ్లు మేము గమనించింది ఏంటంటే దక్షిణంలో మాకు ఒక 4 అడుగులు ఉంది సార్, 4 అడుగులు ఏం చేసుకుంటాం, అదే ఇంట్లో కన్నా కలిపితే బెడ్రూమ్లు పెరుగుతాయి కదా అని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వెనకాల దక్షిణం వైపు ఒక 2 అడుగులు 3 అడుగులు జరిపేసేసి మొత్తం నిర్మాణం చేసేసుకోవడం, లేదంటే పిల్లర్లు వేసేయడము, లేదంటే గోడలు కట్టి చేసిన 1 year 2 yearsలో ఇల్లు మొత్తం ఫెయిల్. ధన రూపేణా నష్టం జరగవచ్చు, ప్రాణరూపంలో జరగవచ్చు, ఆ ఇంటి లోపల ఆడమనిషే ఉండకపోవచ్చు, మగ సంతానమే ఉండకపోవచ్చు, లేదంటే డబ్బులు మొత్తం ఆరోగ్య సమస్యలకే నష్టం కలిగించవచ్చు. అంటే దక్షిణానికి ఒక లెక్క ఉంటుంది, ఉత్తరం జరిపితే ఒక లెక్క ఉంటుంది, పడమర జరిపితే ఒక లెక్క ఉంటుంది, తూర్పు జరిపితే ఒక లెక్క ఉంటుంది. ఎక్కడ కూడా జరపడానికి ఒక చోటికి అనుమతి లేదు. జరపాలి అంటే ఒక స్పెషలిస్ట్ని పిలిపించి గణితం మొత్తం లెక్క వేసి ఆ గణితానికి అనుకూలంగా అది ఎక్స్టెండ్ అవుతుందా లేదా చూసి దానికి తగ్గట్టుగా అన్ని వైపులా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళడం ఒకటో పద్ధతి. రెండో పద్ధతి పాసిబిలిటీస్ని బేస్ చేసుకొని ఒక చిన్న గోడలు కట్టి ఎక్స్టెండ్ చేసుకోవడం, ఇది రెండో పద్ధతి. కానీ రెండో పద్ధతిలో వాస్తునే సెట్ చేస్తాం, మళ్ళీ మేము రూమ్లు ఎక్స్టెండ్ కావాలి, పెద్ద పెద్ద బెడ్రూమ్స్ కావాలి, పెద్ద హాల్స్ కావాలంటే మేము చేయలేం. సో ఇక్కడ కొన్ని నియమాలను బేస్ చేసుకొని మేము చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు సొంత ఇంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎటో ఒకటి తోసేస్తుంటారు. అప్పుడు ఏమవుతుంది, రెండు రకాల దోషాలు వస్తాయి. ఒకటో రకం నేను ఆల్రెడీ వీడియోలో చెప్పేశాను. రెండో రకమైన దోషాలు ఏంటంటే 30 x 30 ఇల్లు కట్టినప్పుడు అన్ని వైపులా 5-5 అడుగుల ఖాళీ ఉంది. మనకు ఎప్పుడైతే ఈ 5 అడుగుల ఖాళీ అంటే పిశాచ స్థానం ఒక భాగం వదిలామో ఆ ఇల్లు నంబర్ 1గా ఉంటుంది. ఈ రోజు వరకు సుఖ సంతోషాలతో ఉండే ఇల్లు ఎప్పుడైతే ఇది కదిలించారో ఆ ఇల్లు నష్టం ఉంటుంది. పిశాచ స్థానం ఎప్పుడు కూడా బ్లాక్ చేయకూడదు. కంపల్సరీ మొత్తం ఇల్లు మొత్తం తిరిగేలాగన్నా కనీసం స్థలం పెట్టుకోవాలి. అయితే మాకొచ్చే కన్స్ట్రక్షన్స్లో మేము టాయిలెట్ ఎక్స్టెన్షన్స్ ఏవైతే చేస్తుంటామో ఆ ఎక్స్టెన్షన్స్ తర్వాత కూడా మేము ఖచ్చితంగా ఒక 6 ఇంచులో, ఒక ఫీటో, 2 ఫీట్లో ఇస్తాం. చిన్న బిల్డింగ్స్ అయితే. పెద్ద బిల్డింగ్స్ అయితే 2 అడుగులు 3 అడుగుల దాకా కూడా ఖాళీ ఇస్తాం. ఎక్స్టెన్షన్ టాయిలెట్ చేసిన తర్వాత మళ్ళీ ఖాళీ పెడతాం. ఎందుకంటే ఇంటి మొత్తం తిరగడానికి ఉండాలి. ఇది ఎందుకు ఉండాలి అంటే ఎవరి యొక్క ఇంటి యొక్క దోషాలు ఈ ఇంటి లోపల రాకుండా ప్రొటెక్షన్ కోసమే కాంపౌండ్ కట్టేది. ఆ కాంపౌండ్ లోపల ఈ వాస్తు మొత్తం ఉన్నప్పుడు ఎలాంటి దోషాలు వచ్చినా కాంపౌండ్కి హిట్ అయి కాంపౌండ్ వరకే ఆగిపోతుంది, మన ఇంటికి ఎలాంటి డ్యామేజెస్ ఉండవు. ఇది యాక్చువల్ అక్కడ కాన్సెప్ట్ ఇది. కాబట్టి ఈ ఇల్లు ఎక్స్టెన్షన్ చేసే దాంట్లో చాలా వరకు నష్టాలు జరిగిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. నేనైతే 100% రికమెండ్ చెయ్యను, ఇది ఖచ్చితమైనది. ఒకవేళ చెయ్యాలి అంటే ఒక స్పెషలిస్ట్ని పిలిపించి మీ యాక్చువల్ ప్లాన్ ఏముంది, ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత ఎలా ఉంది, ఇవి చూడడము, మళ్ళీ గణితం ప్రకారం సెట్ చేయడము, పదమండలి ప్రకారం మళ్ళీ ఇంటర్నల్ చేంజెస్ అన్నీ చేసుకుంటానని భావిస్తే ఎక్స్పర్ట్ని పిలిపించి మొత్తం చూపించి చేసుకోవడం 100% సూపర్, దాంట్లో ఎలాంటి ప్రశ్న లేదు. కానీ ఇండివిజువల్గా చేసుకుంటా అంటే మాత్రం చాలా నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి.
సూచనల మేరకు సిద్ధాంతి, మన వాస్తు సిద్ధాంతి సూచన మేరకు వాళ్ళ సలహాల చేత చేసుకుంటే ఎటువంటి చిక్కులు ఉండవు.
ఎక్స్పర్టే అని చెప్పాను నేను, మళ్ళీ ఏదో లోకల్ మేస్త్రిని పట్టుకొచ్చో ఇంజనీర్ని పట్టుకొచ్చో కాదు.
నేను క్లియర్గా చెప్తున్నాను మళ్ళీ పాయింట్, ఎందుకంటే వస్తుందా లేదా అనేది ముందంతా అబ్జర్వ్ చేసిన తర్వాత వస్తే ఎలాంటి మంచి చెడులు జరుగుతాయనేది మొత్తం లెక్కలేసి చూసి దాని ప్రకారమే వెళ్ళాలి. ఇది అసలైన లెక్క.
చాలా చక్కగా అన్ని విషయాలు వివరంగా కూలంకుషంగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you.